C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. సమగ్ర సర్వేతో అందరికీ లబ్ధి. సర్వేలో వివరాలు నమోదు చేసుకున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. శివాలయం అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఆలయం ముందు సీసీ రోడ్డు పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. లగచర్ల గ్రామంలో జరిగిన సంఘటన దురదృష్టకరం. ఎంపీ మల్లు రవి. సమగ్ర కుటుంబ సర్వేతో అందరికీ లబ్ధి చేకూరుతుందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. బుధవారం తన తాండూరులోని ఆయన నివాసంలో సమగ్ర కుటుంబ సర్వేకు సంబంధించిన వివరాలను నమోదు చేసుకున్నారు. తాండూరు పట్టణం శాంతినగర్లోని తన నివాసంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మున్సిపల్ అధికారులకు సర్వే వివరాలను తెలియజేశారు. సర్వే కుటుంబ సభ్యుల వివరాలతో పాటు ఆస్తులు, ఇతర వివరాలు నమోదు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన సర్వేలో అందరూ బాధ్యతగా వివరాలు నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ సర్వేపై ప్రజలకు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దన్నారు. రాష్ట్రంలోని ప్రజలందరికీ అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు చేసేందుకు ప్రభుత్వం సర్వే చేపట్టిందని అన్నారు. ఇందుకు ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, ఎన్యూమరేటర్లు, సూపర్వైజర్లు, సిబ్బంది పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తెలిపారు. బుధవారం తాండూరు పట్టణంలోని చెరువెంటేశ్వర దేవాలయం ముందు సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ముందుగా ఆయన దేవాలయాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రధాన రహదారి నుండి ఈశ్వరుని ఆలయం వరకు నూతనంగా నిర్మించే సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో దేవాలయ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. పట్టణంలో చెరువెంటేశ్వర ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందించడం జరుగుతుందని తెలిపారు. ఇందులో భాగంగా సీసీ రోడ్డు పనులు మంజూరు చేయించి ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దారాసింగ్, మాజీ డీపీసీ సభ్యులు పట్లలు నరసింహులు, కౌన్సిలర్ అంతారాం లలిత, ప్రభాకర్ గౌడ్, సోమశేఖర్, మాజీ కౌన్సిలర్ వాలి శాంతికుమార్, దేవాలయ కమిటీ సభ్యులు జొన్నల బసవరాజ్, యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు బంటు వేణుగోపాల్, నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ కొంచెం సైడ్ జరగరా.
వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం లగచర్ల గ్రామంలో జరిగిన సంఘటన దురదృష్టకరమని ఎంపీ మల్లు రవి అన్నారు. రాష్ట్రంలో సంచలనంగా మారిన సంఘటనపై ప్రభుత్వం త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో Congress M P Mallu Ravi, S T corporation chairman Bellaiah Naik, వ్యవసాయ శాఖ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి తదితరులతో ప్రభుత్వం కమిటీని నియమించింది. బుధవారం కమిటీ ప్రతినిధులు వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డిలతో సమావేశమయ్యారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. లగచర్ల గ్రామంలో చోటు చేసుకున్న సంఘటన దురదృష్టకరమని అన్నారు. దేశంలో ఎక్కడ జరగరాని విధంగా ఇక్కడ జరగడంపై కుట్రకోణం ఉందేమో అని అనుమానం వ్యక్తం చేశారు. లగచర్లలో జరిగిన వాస్తవ పరిస్థితులపై జిల్లా ఎస్పీ కలెక్టర్తో మాట్లాడడం జరిగిందని తెలిపారు.
మొన్న లగచర్ల గ్రామంలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. లగచర్ల గ్రామానికి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇతర అధికారులందరూ అక్కడికి వెళ్ళింది. అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటానికి ప్రజల అభిప్రాయం తెలుసుకోవటం కోసం పోయారు. ఆ తెలుసుకునేటటువంటి ప్రక్రియ జరగకుండా ఒక పథకం ప్రకారం కలెక్టర్ గారి మీద, కలెక్టర్ గారి అధికార బృందం మీద దాడి చేశారు. దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీగా, పార్లమెంట్ సభ్యుడిగా మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఖండించడమే కాకుండా ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటనలు జరగకూడదు. అందువల్ల మేము ఈ సంఘటనల గురించి బీజేపీని కానీ, బీఆర్ఎస్ని కానీ, ఇతర పార్టీ నాయకులను కూడా సపోర్ట్ చేయరనే అనుకుంటున్నాం. వాస్తవాలు తెలియక కొంతవరకు దానికి సపోర్ట్ చేశారు. నిజమైన వాస్తవాలు తెలుసుకుని ఆ వాస్తవాలు ప్రజల ముందు పెట్టడానికే మా కోదండరెడ్డి గారు chairman agriculture commission, TRICOR chairman Belle Naik గారు, నేను మల్లు రవి ఎంపీ, మేము ముగ్గురు త్రిసభ్య కమిటీ ఇక్కడికి వచ్చి ఆ రోజు ఏం జరిగిందనే విషయాన్ని కలెక్టర్ గారితో తెలుసుకున్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ లగచర్ల ఇంకా రెండు గ్రామాలు ఉన్నాయి. ఆ రెండు గ్రామాలు కూడా తిరిగి వాస్తవం ఏంటి, నిజాలేంటో తెలుసుకుని నిజాల్ని ప్రజల ముందు పెట్టాలనే కార్యక్రమం ఇక్కడికి వచ్చాము. నిజాలను ప్రజల ముందు పెట్టాలనే విషయం ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది కాబట్టి వారితో కూడా మాట్లాడి ఈ కార్యక్రమానికి రావటం జరిగింది.
సార్, ఈ అరెస్టులపై ఏమైనా మీ మీ వివరణ ఏంటి సార్?
ఇంతటితో నేటి వార్తలు సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.